Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero two episode తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ దీపావళి కోసం ప్రత్యేకంగా తెప్పిస్తున్న వస్తువులు ఖండోబా ఆలయం వద్దకు చేరుకుంటాయి. వెంటనే సంతాపంతా పని వాళ్ళని పిలిచి వీటిని చాలా జాగ్రత్తగా ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళండి, ఇవి చాలా ఖరీదైనవి అని వారికి చెప్పి పంపిస్తూ ఉంటారు. ఇంతలో పక్కనే సలీం అలా వేచి ఉంటాడు తన యొక్క సోదరుడి రాక కోసం. కొంత సమయానికి అతను అక్కడికి చేరుకుంటాడు. వెంటనే సలీం అతన్ని స్వాగతించి అస్సలం అలైకుం, ఎలా ఉన్నావు రషీద్ భాయ్ అని చెప్పి అతన్ని ఆప్యాయతగా హత్తుకొని చాలా చక్కగా మాట్లాడి, నేను నీకోసమే చాలా సమయం నుంచి ఎదురు చూస్తున్నాను, నీవు పూర్తిగా మారిపోయావు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అనగా వెంటనే అతను, చూడు ఎంత వేరే దేశం వెళ్ళినప్పటికీ కూడాను మనం సోదరులం కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఇంతకుముందు లాగానే ఉండవచ్చు. ఇంతకుముందు మనం గుర్తుందా, పక్క ఇంట్లో ఉండే జామకాయ చెట్లకి ఉండే జామకాయల్ని దొంగిలించి తినేవాళ్ళము, అలాగే చక్కగా ఆడుకునే వాళ్ళము. అవన్నీ చాలా మంచిగా మజా తెచ్చే రోజులు, గుర్తు చేసుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది సలీం బాయ్ అని అంటారు. వెంటనే అతను, నీవు దేశం మారి వెళ్ళినా కూడా ఇవన్నీ మర్చిపోలేదు అనగా వెంటనే అతను, ఎలా మర్చిపోగలము చెప్పు, మనమంతా చిన్నతనంలో చాలా చక్కగా బాగా ఆడుకునే వాళ్ళం కదా అనగా వెంటనే సలీం, సరే సరే మొదట మనం ఇంటికి వెళ్ళి ఆ తర్వాత కూర్చొని ముచ్చటించుకుందాము, నీకోసం రెహానా ఆలీ ఎదురు చూస్తూ ఉండి ఉంటారు అని అలా తీసుకువచ్చిన వస్తువులన్నింటినీ అలా దించుతూ ఉండగా విలువైన ఒక పెట్టె కనిపిస్తుంది. వెంటనే సలీం, ఏంటిది ఇది అని అడుగుతారు. ఇంతలో అతను, నీకోసం లండన్ నుంచి ఒక బహుమతి తీసుకువచ్చాను, ఇది ప్రత్యేకంగా నీకోసమే తీసుకువచ్చాను అనగా వెంటనే సలీం, అయినా దీని అవసరమేముంది అని అంటారు. వెంటనే అతను, చూడు లండన్ నుంచి వస్తూ నీకోసం ప్రత్యేకమైనదే తీసుకురాకపోతే ఎలాగా, అందుకే తీసుకువచ్చాను. దీన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత అందరి సమక్షంలో నేను తెరిచి చూపిస్తాను, అప్పుడు నీకు చాలా సంతోషం కలుగుతుంది కూడాను అని చెప్పి ఆ యొక్క బహుమతి తీసుకొని అలా అక్కడి నుంచి బయలుదేరుతారు. వీరి సంభాషణని సంతాపంతా ఒక పక్కన ఉండి వింటారు. వెంటనే వాళ్ళ ఇద్దరూ, ఏమిటి లండన్ నుంచి ప్రత్యేకమైనది విలువైనదినా, ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం కులకర్ణి సర్కార్ గారికి తెలియపరచాలి, ఎందుకంటే విలువైన వస్తువు అది వేరే దేశం నుంచి వచ్చింది కదా అని చెప్పి అక్కడి నుంచి అలా నడుచుకొని వెళ్తారు. ఇంతలో ఆ వస్తువు తీసుకొని వెళ్తూ ఉండగా చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ దాన్నే చూస్తూ ఉంటారు.
అలా సలీం కూడా, ఆయన మీరు ఇంత విలువైన వస్తువుని ఇంత భద్రంగా ఇక్కడ దాకా తీసుకురావడానికి చాలా కష్టపడి ఉంటారు కదూ అనగా వెంటనే అతను, సోదరుడి కోసం ఆ మాత్రం చేయనా, మనం చిన్నతనంలో ఎంత బాగా ఆడుకునే వాళ్ళం, చిన్నతనంలో మనం అంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళం అని చెప్పి అలా మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా సాయి సలీంని పిలుస్తారు. వెంటనే అతను నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని చెప్పి ఆశీర్వదిస్తారు. వెంటనే సలీం, ఇతను నా సోదరుడు, ఇతను వేరే యొక్క దేశంలో ఉంటూ ఉన్నాడు, చాలా రోజుల తర్వాత వచ్చాడు, లండన్ నుంచి ఇప్పుడే వచ్చి నన్ను కలవడానికి ఇలా వచ్చాడు అనగా వెంటనే అలా సలీం ఇతని పేరు సాయి అని పరిచయం చేస్తారు. ఇంతలో అతను కూడా, నేను మీ మాటల్లో విన్నాను కదా, నిజానికి మీరు ప్రతి ఒక్క సంభాషణలో సాయి సాయి అని చెబుతున్నారు అంటే ఇతను ఎంత గొప్ప వ్యక్తో, అలాగే సాక్షాత్తు భగవంతుని స్వరూపం అని నాకు అర్థమవుతుంది, స్వయంగా చూస్తుంటే ఇప్పుడు ఆ తేజస్సు కనిపిస్తుంది అని అంటారు. ఇంతలో సలీం, సాయి ఇప్పుడు నన్ను పిలవడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, కాకాకి నీ సహాయం కావాలి అనగా వెంటనే కాకా సాహెబ్, సలీం నేను నూట యాభై దుప్పట్లని ఈసారి అందరికీ పంచిపెట్టాలనుకుంటున్నాను, నీవు తయారు చేసి ఇవ్వగలవా అనగా వెంటనే అతను హా తప్పకుండా, ఎప్పటికీ అని అడుగుతారు. వెంటనే ఇంతలో సాయి కలగ చేసుకుని, బాయ్ దూజ్ పండగకి నీవు ఈ దుప్పట్లని తయారు చేసి ఇవ్వవలసి ఉంటుంది అనగా వెంటనే సలీం ఆలోచనలో ఉంటారు. తర్వాత ఇంత త్వరగానా అని, సరే మరేం పర్వాలేదు అనగా వెంటనే కాకాసాహెబ్ అతనికి కొంచెం డబ్బులు ఇచ్చి ఇదిగో బయానా అని అలా త్వరగా తయారు చేయమని అంటారు. ఇంతలో సలీం ఆ యొక్క బహుమతిని త్వరగా చూడాలన్న ఆసక్తితో సాయి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అలా నడుచుకొని వెళ్తూ సాయి కూడా తీక్షణంగా ఈ బహుమతి వైపే చూస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఏం విలువైన బహుమతో ఏమిటో త్వరగా ఇంటికి చేరుకొని దీన్ని తెరిచి చూడాలి అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. వెనకాల ఉండిపోయిన కాకాసాహెబ్ సాయితో, ఎందుకు సాయి అంత త్వరగా మీరు దుప్పట్లని తయారు చేయమని అడిగారు, మనం పంచిపెట్టడానికి ఇంకా సమయం ఉంది కదా అని అడగ్గా సాయి మౌనంగా ఉంటారు. వెంటనే కాకాసాహెబ్ గారు, సాయి అతను మీరు చెప్పగానే ఇంత త్వరగానా చేయగలుగుతానో లేదో అని అలా ఆలోచిస్తూ అలా తీసుకోవడానికి సంకోచిస్తూనే తీసుకున్నాడు. చూస్తుంటే అతనికి కొంచెం కంగారుగా కూడా అనిపిస్తుంది. మీరు ఇలా చెప్పకుండా ఉండాల్సిందేమో అనగా వెంటనే సాయి, చూడు కాకా సాహెబ్జీ, కొన్ని యొక్క సందర్భాల్లో మనం చక్కగా వ్యవహరించాల్సి ఉంటుంది. మనం ఎంత వీలైతే అంత త్వరగా పనిని పూర్తి చేయాలి అని అలా సాయి అతనితో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సంతాపంతా ఇద్దరూ పరిగెడుతూ చేరుకొని, సర్కార్ సర్కార్ లండన్ నుంచి విలువైన వస్తువు ఒకటి ఈ గ్రామానికి వచ్చింది. అది కూడా సలీంకి తన సోదరుడు తీసుకువచ్చి బహుమతి రూపంలో అందజేశాడు. మీరు ముంబై నుంచి ఇప్పుడు దీపావళికి విలువైన వస్తువులు తెప్పించారు. వాటికంటే విలువైనది అని నాకు అనిపిస్తుంది. చూస్తుంటే మీకంటే అత్యంత విలువైన బహుమతి అతనికి ఈ దీపావళికి లభించిందేమోనని మాకు అనిపిస్తుంది. చూడండి, ఖచ్చితంగా అతనికి విలువైన వస్తువే వచ్చి ఉంటుంది. అతను మీతో సమానమవుతాడేమో. గ్రామస్తులు అందరూ ఆ వస్తువుని తీసుకొని వెళ్తూ ఉంటే తీక్షణంగా చూస్తూ ఉన్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా వాళ్ళ ఇద్దరిని అలా కొట్టి, ఏమిటి ఒక్క విలువైన వస్తువు గ్రామంలోనికి రాగానే వాళ్ళని నాతో పాటు పోలుస్తారా మూర్ఖులారా అని చెప్పి వాళ్ళ ఇద్దరిని గట్టిగట్టిగా కొట్టి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్క వస్తువు ఇంట్లోనికి వచ్చినంత మాత్రాన పేదవాడు ధనికుడు కాలేడు, ధనికుడు పేదవాడితో సమానం కాలేడు. అతనికి తన సోదరుడు ఏదో బహుమతి రూపంలో ఒక వస్తువు తెచ్చి ఇచ్చాడు, అయినంత మాత్రాన అతన్ని నాతో పాటు పోలుస్తారా? చూడండి, ఎవరికి ఏమొచ్చాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి నాకు తీసుకువచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయాన్ని అనవసరంగా నా దగ్గరికి తీసుకువచ్చి ఈ పిచ్చి మాటలు నా దగ్గర మాట్లాడకండి. హరిఓం. అయినా వాళ్ళని నాతో పోలుస్తారా? ఈసారి ఇటువంటివి ఏమైనా పనికిరానివి తీసుకువచ్చారంటే మిమ్మల్ని కుళ్ళపొడుస్తాను, వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తారు. తర్వాత ఈ మూర్ఖులకి ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి ఉండదు, ఏది ఉపయోగకరమైంది ఏది అనవసరమైనది అనేది. ఇప్పుడు వారికి ఏ విలువైన వస్తువులో లేదంటే ఏదో బట్టలో తీసుకువచ్చి ఉంటారు. అయినంత మాత్రాన వాళ్ళు నాతో సమానం అయిపోతారు. హరి ఓం హరి ఓం అని చెప్పి అలా పని చేసుకుంటూ, అయినా లండన్ నుంచి వచ్చింది అంటే ఏం వస్తువు అయి ఉంటుందో అని అలా మరలా ఆలోచనలో ఉంటారు. మరోవైపు సలీం రషీద్ ఇద్దరు ఇంటి వద్దకు చేరుకుంటారు. వెంటనే అలా రెహానా అతన్ని పలకరించి ఎలా ఉన్నారు ఏమిటి అని అలా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే అలా అతను, చూడు నీవు ఇప్పుడు అందజేసిన పాయసం ఎంత బాగుందంటే అసలు నేను మాటల్లో వర్ణించలేకపోతున్నాను. లండన్లో మేము నివాసం ఉంటున్నామనే కానీ ఇటువంటి రుచులని ఆస్వాదించడం మాత్రం అస్సలు కుదరనే కుదరదు. మన భారతదేశంలో ఉన్నంత రుచికరమైన వంటకాలు అక్కడ మనం తయారు చేసుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అలాగే ఈ పనులు వీటన్నిటిలో పడిపోయి మాకు అసలు సమయమే కుదరదు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా సలీం దృష్టి అంతా ఆ విలువైన బహుమతి మీదనే ఉంది అనే విషయం అర్థమవుతుంది. రిషిద్ గ్రహించి, చూడు మీ నాన్న దృష్టి అంతా అక్కడే ఉంది ఆలీ, వెంటనే దాన్ని తెరిచి చూపించాలి, ఇలా తీసుకురా అని చెప్పి తీసుకురాగానే దాన్ని తీసుకు వచ్చిన వెంటనే నీవే స్వయంగా తెరువు అని అంటారు. అలాగే అని దాన్ని తీయగా అది గ్రామఫోన్ అని అర్థమవుతుంది. వెంటనే రిహానా, అయినా మీరు ఇంత విలువైన వస్తువులు తీసుకురావాల్సిన అవసరం ఏముంది చెప్పండి అని అంటారు. ఇంతలో ఆలీ చాలా సంతోషంగా, నిజం చెప్పాలంటే వీటిని మేము ఎప్పుడో చిన్నతనంలో కులకర్ణి సర్కార్ కుమారుడైన కేశవ్ దగ్గర చూసాము, మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. నిజంగా ఇంత విలువైన వస్తువుని మీరు ఇక్కడికి తీసుకురావడం మాకు చాలా సంతోషంగా ఉంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ప్రమిదలు తయారు చేస్తూ, మనకి ఎవరైనా విలువైన వస్తువుని బహుమతి రూపంలో అందజేస్తే దాన్ని స్వీకరించడంతో పాటు వారి మధ్య ఉన్న అనుభూతి అలాగే ప్రేమ ఆప్యాయతల్ని కూడా మనం చక్కగా పెంపొందించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. బహుమతులు ఇవ్వడం వల్లనే ప్రేమ వస్తుంది, ఆప్యాయతలు పెరుగుతాయి అంటే మాత్రం అది నిజం కాదు. ఒక మనిషి మధ్య ఇంకొక మనిషి మధ్య ఉండాల్సింది ఒక చక్కని అనుభూతి, అలాగే పరిచయంతో కూడిన సం సత్సత్ సంబంధాలు. ఆ భగవంతుడు తప్పకుండా అందరినీ చక్కగా చల్లగా చూస్తాడు అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు గ్రామఫోన్ని అలా మొత్తం తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అలా ఆలీ, ఒకసారి దీన్ని ఎలా ఏర్పాటు చేయాలి ఏమిటి అనేది మాకు పెట్టి చూపించండి అని అడగ్గా అలాగే అని చెప్పి అలా పెట్టి చూపిస్తారు. ఇంతలో వాళ్ళ అందరూ అలా దాన్ని పెట్టడం మొదలు పెట్టగానే శబ్దం రావడంతో ఆ యొక్క అలికిడి బయటకు వినిపించగా ఆ చుట్టుపక్కల వారంతా కూడా విని దగ్గరికి చేరుకొని ఆస్వాదిస్తూ చూడడం మొదలు పెడతారు. ఇంతలో ఒక్కసారిగా రిహానా, నిజంగా మీరు ఇంత విలువైన వస్తువుని ఇప్పుడు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని అంటారు. వెంటనే రిషిద్, చూడు అవసరం ఉంది, చిన్నతనంలో నన్ను ఎంతో చక్కగా మీలో కలుపుకొని నన్ను పెంచారు, అటువంటి మీకు ప్రత్యేకమైన బహుమతి తీసుకురావడం నా బాధ్యత అవుతుంది కదా, నా వంతుగా నేను తీసుకురాగలిగింది తీసుకువచ్చాను అని చెప్పి అలా అతను చక్కగా సంగీతాన్ని వినిపించడం మొదలు పెడతారు. అక్కడికి వచ్చిన వారంతా దాని గురించే మాట్లాడుకుంటూ అలా వింటూ ఉంటారు. అదే సమయానికి సంతాపంతా అటువైపు వెళ్తూ ఉండగా వీళ్ళంతా గుంపులు గుంపులుగా సలీం యొక్క ఇంటి ఎదురుగా ఉండడం కనిపిస్తుంది. వెంటనే వాళ్ళు పరిగెడుతూ అక్కడికి చేరుకుంటారు. సంతాజీ అలా చూస్తూ ఉండగా పంతాజీ కనిపించకపోవడంతో నాకు చూపించు, నన్ను ఎత్తుకో అని అంటారు. అతను ఎత్తుకొని లోపల ఏం జరుగుతుందా అని చూపిస్తూ ఉండగా వెంటనే వాళ్ళ ఇద్దరి మధ్య సంభాషణ ఎలా ఉంటుంది. చిన్నతనంలో సర్కార్ గారు ఇదే కదా లండన్ నుంచి మన యొక్క కేశవ్కి తెప్పించింది, అటువంటిది మరలా ఈ గ్రామంలో ఈ రోజున లండన్ నుంచి ఈ యొక్క సలీంకి బహుమతి రూపంలో అందిందా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఈ విషయాన్ని మనం సర్కార్ గారికి చెప్దామా అనగా వెంటనే సంతాజీ వద్దు వద్దు, ఇప్పుడే కదా సర్కార్ గారు ప్రతి ఒక్క అనవసరమైన విషయం నాకు చెప్పవద్దు అని మనల్ని తిట్టారు. ఈ విషయం చెప్పాము అంటే ఎందుకు ఏమిటి అని చెప్పి అనవసరంగా తీసుకువచ్చామని మనల్ని తిట్టే ప్రయత్నం చేయవచ్చు అని చెప్పి అలా వద్దు అనుకుంటారు. ఇంతలో రిషీద్ చూడు, దాదాపు ఇక్కడికి అందరూ వచ్చేశారు, అందరూ ఇక వినడం మొదలుపెట్టారు. ఈ గ్రామ ఫోన్ వలన ఖచ్చితంగా నీవు ఈ గ్రామంలో పాపులర్ అవుతావు, చూస్తూ ఉండు. సరే సరే, అందరూ ఈ యొక్క సంగీతాన్ని వింటూ మైమర్చిపోతూ ఉన్నారు, ఇక నేను బయలుదేరతాను అనగా వెంటనే అలా సలీం అప్పుడేనా, అదేమిటి అనగా వెంటనే అతను హా, సకోరి గ్రామంలో నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, ఆ పని పూర్తి చేసుకొని ఇక నేను ముంబై చేరుకోవాలి, అక్కడ కూడా ఇంకొక ముఖ్యమైన పని ఉంది అనగా వెంటనే రిహానా మీరు చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు, కనీసం ఒక్కరోజైనా మాతో పాటు సమయం గడిపితే బాగుంటుంది కదా అనగా వెంటనే అతను హా అది నిజమే, కానీ ఇప్పుడు మాత్రం కాదు, మరోసారి ఎప్పుడైనా వస్తాను, నా కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండి ఉంటారు, నేను ప్రత్యేకంగా తీసుకువచ్చిన దాన్ని మీకు అందజేయడం కోసమే, మిమ్మల్ని కలిసి వెళ్ళడం కోసమే ఈరోజు ఇక్కడికి వచ్చాను అని చెప్పి అలా మాట్లాడి బయలుదేరుతాను అనగా సలీం సరే పదండి, నేను మిమ్మల్ని అక్కడ దాకా దిగబెడతాను అని అంటారు. వెంటనే అతను లేదు లేదు, నీవు ఈ అమితమైన బహుమతితో కొంత సమయం గడుపు, నన్ను ఆలీ తీసుకొని వెళ్ళి అక్కడ దిగబెడతాడులే అనగా వెంటనే ఆలీ హా అలాగే పదండి వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి తన యొక్క బాబాయిని తీసుకొని బయలుదేరి వెళ్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న ప్రజలంతా మేము కూడా ఈ సంగీత సాధనంతో కొంత సమయం గడపవచ్చా అని అడగ్గా వెంటనే అలా సలీం హా తప్పకుండా రండి రండి, అందరూ లోపలికి రండి అని చెప్పి వాళ్ళని ఆహ్వానించి అలా కూర్చోపెట్టి వినమంటారు. అందరూ మైమర్చిపోయి అలా ఆ సంగీతాన్ని వింటూ కూర్చొని ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.